అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపల్ కార్యాలయంలో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం మాస్టర్ ప్లాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Vision twenty forty seven master plan ప్రకారం కళ్యాణదుర్గం పట్టణ అభివృద్ధి లక్ష్యంగా ముందస్తు ప్రణాళికలు తయారు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో మున్సిపాలిటీ అభివృద్ధి పడకేసిందని, ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు సృష్టించి భూములు ఆక్రమించుకున్నారని వైసీపీ నేతలపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక శ్రీరామిరెడ్డి కార్మికులకు ఇరవై ఐదు కోట్లు బకాయిలు అందించామని అన్నారు. మున్సిపాలిటీలో డ్రైనేజీలు, నూతన సీసీ రోడ్ల నిర్మాణాలు చేపట్టి అభివృద్ధికి పాటుపడుతున్నామని అన్నారు. ఇరవై ఏళ్ల ముందు చూపుతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతామని అన్నారు. అభివృద్ధి జరగాలంటే కూటమి సర్కార్తోనే సాధ్యమని ఎమ్మెల్యే సురేంద్రబాబు అభిప్రాయపడ్డారు.
అవకాశం లేదు, ఏది కూడా అవకాశం లేదు కాబట్టి మేము రోడ్డు వేసుకుంటూ వెళ్తున్నాం. అదెందుకు లేదు, అట్లాంటప్పుడు మీరు ఎందుకు ఈ అవకాశం లేకోకుండా ఎందుకు చేశారు, ఉంది కదా అంటే, లేదు ఎవరు కూడా ఎంక్రోచ్ చేసి వదలట్లేదు అన్నారు. కానీ ప్రజల్ని ఒక్కసారి వ్యాపారస్తులని పిలిచి చెప్తే స్వచ్ఛందంగా, నిజంగా వాళ్ళ సొంత స్థలాలైనా కూడా స్వచ్ఛందంగా మేము అభివృద్ధికి సహకరిస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళంతకు వాళ్ళ వాలంటరీగా వాళ్ళ బిల్డింగ్ను కొట్టుకొని సహకరించి ఈరోజు డ్రైను ముగింపు దశకు చేరుకుంది. అంటే ఇదంతా కూడా పాలకులు ఏ విధంగా మనం ఉంటామనే దాని మీదే ప్రజలు కూడా వాళ్ళ స్పందన ఉంటుంది. ఆ స్పందనకి అనుగుణంగా మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో మనం కూడా అభివృద్ధిలో అభివృద్ధి బాటలో పడతాం. అలాంటి అభివృద్ధి బాట పట్టాలంటే ఫస్ట్ పాలు ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళలో నిజాయితీ ఉండాలి. ఆ నిజాయితీ కొరవబడటంతోనే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. గడిచిన ప్రభుత్వంలో ఏది కూడా అభివృద్ధి అంటే పట్టణం కావచ్చు, పల్లె దారులు కావచ్చు, ఏ దారికి వెళ్ళినా కూడా ఒక్క రోడ్డు కూడా లేదు. అసలు ఏ రోజు తీసుకెళ్ళినా ఎన్ని వందల రోడ్లు వస్తున్నాయి, ఈ డెవలప్ కావాలా, ఎక్కడ ఏ ఊరికి పోయినా ఒక రోడ్డు కూడా లేదు. ఇదన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం గారి దృష్టికి, ఇద్దరి ఇద్దరి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టికి కూడా కొన్ని మా ముఖ్యమంత్రి ద్వారా తీసుకెళ్ళాం. ఏది ఏదైతే ఉందో మనం మున్సిపాలిటీకి సంబంధించిన ఏదైతే మనం ఇరవై ఏళ్ళను దృష్టిలో పెట్టుకొని మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఈరోజు మాస్టర్ ప్లాన్ని అంతగా అంతా రూపుదిద్ది ఈరోజు నన్ను కూడా ఈరోజే పిలవడం జరిగింది. పిలిచి ఈ రకంగా చేస్తున్నా అంటే ప్రజలందరినీ కూడా పిలవండి అని చెప్పి ప్రజలందరినీ కూడా పిలిచి ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా చేస్తామని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఈరోజు మనం మన ప్రాంతానికి ఇంకా నీటి సమస్య ప్రతి ఇంటికి ఒక కళాయి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఏఐబి స్కీమ్తో నూట ఎనభై రెండు కోట్లు మన కళ్యాణదుర్గ ప్రాంతానికి అంటే పిఐబిఆర్ నుంచి లిఫ్ట్ చేసి ఆ పిఐబిఆర్ నుంచి కొన్ని రెండు మూడు పన్నెండు ఓహెచ్టీలు కట్టి, ఓవర్ ట్యాంకులు కట్టి, ఆ ఓవర్ ట్యాంకుల ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్లు సప్లై చేసే స్కీమ్ను కూడా తేబోతున్నాం. త్వరలో ఈ నెలాఖరుకో లేదా రేపు నెల పదహైదో తారీఖులో టెండర్లు ఫ్లోట్ అవుతాయి. అవన్నీ ఫైనలైజ్ కావడానికి రెండు మూడు నెలలతో ఫైనలైజ్ అయిన తర్వాత ఖచ్చితంగా మూడు నాలుగు నెలల్లో ఈ పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. అప్పుడు ప్రజల ఇబ్బందులు కూడా, నీటి సమస్య అంతా కూడా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఆనందంగా, ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ఎన్నికల సమయంలో ఇంటింటికి ఒక కళాయని మేము హామీ ఇచ్చాం. మా ముఖ్యమంత్రి గారు దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు మన కళ్యాణదుర్గ ప్రాంతానికి నూట ఎనభై రెండు కోట్లు శాంక్షన్ చేయడం చాలా గొప్ప విషయం. ఆయనకు మనం ఎప్పుడూ రుణపడే ఉంటాం. ఇలాంటి ముఖ్యమంత్రి ఇంకొక రెండు మూడు టర్మ్లు, మొన్ననే ఒక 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 అతను చెప్పాడు, నేను ఇట్లాంటి ముఖ్యమంత్రి ఇంకో రెండు